అది
అన్ ఆహ్, మీరొక విషయం చెప్పారు. ఈ ఈ ప్లాంటేషన్‌కి అంటే డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్‌కి ఎక్కువ మనకు వాటర్ అవసరం లేదు.
అవసరం లేదు మేడం ఉమ్.
తక్కువ వాటర్ అన్నారు. కానీ కొన్ని వెదర్ కండిషన్స్‌లో మనకు వర్షాలు ఎక్కువైపోతాయి.
ఇప్పుడు వర్షాలప్పుడు వాటర్ ఇయ్యం మేడం మేము
ఆ ఆ టైంలో ఎట్లా? ఆ! ఇయ్యరు కానీ ఆ వాటర్ మనకెక్కువ ఎక్కువ విపరీతమైన వర్షాలు గూడా వస్తాయి గదా!
ఆ, దాని కొరకే ఈ బండింగ్ సిస్టమ్ ఇదే
దాని ఈ బోదే బాండింగ్ సిస్టమ్ ఇది
ఓకే.
ఇది బండింగ్ సిస్టము ఈ మనం ఎంత వర్షం పడ్డా అది అక్కడ వాటర్
ఆహా!
ఆగదు
ఆగకుండా
ఆ!
వెళ్ళిపోతుంటుంది
ఇటు అటు డైవర్ట్ కావడానికి ఈ సిస్టమ్ పెట్టడం అన్నట్లు ఉమ్.
ఓకే. సో, ఈ సిస్టమ్ పెడితే మనం వర్షాకాలంలో కూడా సర్వైవ్ అవ్వగలుగుతాం.
అప్ప- అవుతాం అవుతాం
ఆహ్, ఇన్ కేస్ వ ఎలాంటి విపత్తులు ఈ చెట్టుని హాని చేసే ఛాన్సెస్ ఉంటాయి?
ఓన్లీ వర్షాకాలం తప్పితే వేరే ఏ విపత్తు కూడా దీనికి తట్టుకోగలుగుతుంది వర్షాకాలం ఒకటే కొంచెం దీనికి ఎఫెక్ట్ ఇది డిజర్ట్ ప్లాంట్ ఇది ఎడారి మొక్క ఇది మనం దీనికి వాటర్ ఇవ్వడం కూడా చాలా తక్కువ రోజుకు ఓన్లీ వన్ అవర్ మాత్రమే వాటర్ ఇస్తుంది దీనికి డ్రిప్ ద్వారా
ఓకే. ఓకే. హ్మ్. మరి ఎడారి మొక్క మన టెంపరేచర్‌లో పెరగడం అది ఎట్లా సాధ్యపడుతుంది మనకు?
అది ఆ, ఎడారి మొక్క అంటే ఇప్పుడు మనతో కోల్డ్ ఇక్కడ మన ఎక్కువ కోల్డ్ లేదు కదా మేము ఇక్కడ అందుకొరకు ఇక్కడ సర్వ్ అవుతుంది అది మనతోన
అవును. ఓకే.
మన వాతావరణం సరిపోయింది
ఫార్టీ సెవెన్ దాకా వస్తుంది మొన్న మొన్న పోయినసారి సమ్మరు ఫార్టీ సెవెన్ వచ్చింది మన దగ్గర అవి ఫార్టీ సెవెన్ కాదు ఇది ఫిఫ్టీ వచ్చినా తట్టుకుంటుంది ఇది మొక్క
ఆహా! అక్కడ రవీందర్ గారు ఆహ్, మల్చింగ్ కోసం ఉంచారు కదా!
మల్చింగ్ సిస్టమ్
మల్చింగ్ సిస్టమ్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడైతే క్లీన్‌గా ఉంది.
అవును క్లీన్ అంటే ఇంక ఇక్కడ ఏదైనా మ, ఈ సాయిల్ బట్టి ఆ, ఇక్కడ గడ్డి ఉంచితే చాలా ఎక్కువ పెరుగుతుందని ఇక గడ్డి తీసేయడం
ఎందుకలాగా? ఎందుకలా? ఆ! ఆ!
మేడం
జరుగుతుంది
ఓకే.
ఒకటి
ఇదే ఇదే గడ్డి దాని మ- మట్టిలో వెళ్ళిపోతుంటుంది
ఆ!
ఇప్పుడు
హుహు.
మట్టిలో ఎరువైతుంటుంది
ఆయనది ఏంటంటే ప్రకృతి సేంద్రియ వ్యవసాయం ఆయనది
వ్యవసాయం
హ్మ్.
మాదేమో organic వ్యవసాయం
organic ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో ఏంటి డిఫరెన్స్?
ఆ దాంట్లో గడ్డి ఉంటుంది దీంట్లో గడ్డి లేకుంటుంది
దీంట్లో దాంట్లో గడ్డి ఉంటుంది ఆ గడ్డి తీయకపోతే ఏమవుతుందంటే మా రైతుకు ఆ తీసే ఖర్చు తగ్గుతుంది ఇంకోటి ఆ గడ్డి దాంట్లో కోసిన తర్వాత భూమిలో ఎరువైపోతుంది అట్లా ఆ రకంగా
ఆ! హ్మ్.
మేము దీంట్లో దీన్ని కలిపేస్తాం
మేము దీంట్లో అంతా మనం తిరుగుతాం చేసాక మొత్తం నీట్గా కనపడాలని తీసేసి మేము ఈ వ్యవసాయం చేస్తున్నాం గో గోదావరిత ఆ, వ్యవసాయం గోదావరిత
ఓకే. గో ఆధారిత వ్యవసాయం.
గో
ఓకే.
ఇది ఎట్టి పరిస్థితి దీనికి ఫర్టిలైజర్ కానీ ఏం వాడం
ఆధారిత
అయితే ఇప్పుడు అన్నీ తీసేసి ఇలా ఉంచుతున్నారంటే చాలామంది మీకు పని చేసే వాళ్ళు కూలీలు కూడా అవసరం పడతదేమో గదా!
ఆ,
అవును అవును అవును
ఎప్పటికప్పుడు అదంతా ఓకే.
అవసరం
సో, ఇది ఎక్కువ
మిషన్ అన్ని
ఇది ఓ- ఓ-
శ్రమతో కూడుకున్నదే
మిషన్
ఓన్లీ మేడం ఇది ఓన్లీ వర్షాకాలం మాత్రమే దీంట్లో గడ్డి వస్తుంది ఆ గడ్డి వచ్చిన తర్వాత మేము మిషన్ పెడతాం మిషన్ పెట్టి ఇది టకటక తీసేస్తే బయట వేసేస్తారు అంత ఇది ఒక ఎకరాకు రో- ఒక రెండు రోజులల్లో అయిపోతుంది మనుషులతో పియ్యాలంటే లేట్ అవుతుంది కనుక మిషన్ పెట్టిన ఒకటి మొత్తం గడ్డి కట్ చేసుకుంటే పోతుంది
అనిపిస్తుంది మరి. ఇది మనం ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ప్రతి ఒక్క దాంట్లో మట్టిలోనే కలిపి కలిసిపోతుంటుంది
అట్లా
ఓకే. One more doubt. ఈ చెట్టుకి ఏమన్నా డిసీజ్ వచ్చే ఛాన్స్ ఉంటుందా? మళ్ళా అది రావడం, స్ప్రెడ్ అవ్వడం ఇలాంటివేమన్నా ఉంటాయా?
డిసీజ్ అనేది ఉండదు ఉండి మనకు ఎండాకాలంలో టెంపరేచర్ టెంపరేచర్ వచ్చినప్పుడు ఒక ఎల్లోయిష్ అయిపోతుంది
హుహు. ఓకే.
ఇట్లా ఎల్లో అవుతుంది మేడం.
అవును. యెల్లో అయిందిగా. ఇప్పుడేం జేయాలి మళ్ళా?
ఎల్లో ఎల్లోయిష్ అవుతుంటుంది దానికి కాల్షియం నైట్రేట్ కానీ స్ప్రే చేస్తుంటాం ఆ!
ఓహ్! ఓకే.
సున్నము నీళ్ళు స్ప్రే చేసినా కూడా ఏం కాదు.
స్ప్రే చేసి కాల్షియం నైట్రేట్ స్ప్రే చేస్తుంటాం.
ఓహ్!
అంతే.
ఇది గూడా చాలా పెద్ద పనే గదా!
అదొకటి స
మరి
అవును.
హ్మ్.
సమ్మర్‌లో ఇది
అంటే 2, 3 టైమ్స్ పెట్టేస్తాం అంతే సరిపోతుంది.
సమ్మర్‌లో దానికి కొంచెం అంతే ఎక్కువ ఏం అవసరం లేదు.
అంటే ఆహ్, ఎ ఎండకి ఎక్కువ ఇదైనా కూడా ప్రాబ్లమే కదా!
ఎండ ఆ!
అవును.
టెంపరేచర్.
ఎండ ఎక్కువ ఎండ మనకి ఎండ టెంపరేచర్ మనకు సమ్మర్‌లో టెంపరేచర్ పెరిగినప్పుడు అది యెల్లోయిష్‌గా వస్తుంది.
అంటే
దానికి కాల్షియం నైట్రేట్ అవి ఇస్తుంటాం అంతే.
ఓకే. చాలా అంటే ప్రతిరోజు అబ్జర్వేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్.
ఆ, ఆ, ఆ.
అబ్జర్వేషన్ ఉండాలి.
అబ్జర్వేషన్ ఇంపార్టెంట్ మేడం. చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఫ్రూట్స్ వచ్చినప్పుడు.
మరి ఎన్ని సార్లు మీ వ్యవసాయ క్షేత్రంకి మీరొచ్చి తిరుగుతూ చూస్తూ ఉంటారు? అసలు ఎంత టైమ్ స్పెండ్ చేస్తూ ఉంటారు మీరు?
రోజు మార్నింగ్ వాకింగ్‌కి వచ్చినప్పుడల్లా చూసిపోతుంటాను.
అలా వచ్చి ఫ్రెండ్స్‌ని పలకరించినట్టు.
ఆ! అట్లా.
డైలీ వచ్చి మొత్తం తిరిగిపోతాం అట్లా అయితే మాకేందంటే ఉదయం వచ్చి ఈ- ఈ వ్యవసాయముల దీనివల్ల చేటి తిరగడం వల్ల లక్ష రూపాయలు వచ్చిన బదులు యాభై వేలు వచ్చిన చాలా తృప్తి వ్యవసాయంలో కోట్లు సంపాదించిన అసంతృప్తి
అంతే. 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 అంతే.
హ్మ్.
ఈ వ్యవసాయంలో ఎందుకంటే మనము వ్యవసాయం చేస్తూ పది మంది బతుకు సమాజానికి మనం ఈ ఫలాలు ఇస్తుండం
హ్మ్.
మంచి పండు ఇస్తున్నాం అనేది.
మంచి పండిస్తున్నాం అట్లా
ఆ! అవును.
ఆ తృప్తి ఎక్కువుంది మాకు.
ఆ తృప్తి ఎక్కువ మాకు
చాలా మంచి మాట చెప్పారు లాస్ట్‌లో అయితే.
ఇప్పుడు మనకు లాభం తక్కువైనా మనకు తృప్తి ఒకటి ఏముందంటే సమాజంలో అందరూ పండ్లు తింటారు పలానా బృందావన్ ఫుడ్ చాలా బాగుంటాయంటని చెప్తే అదే మనకు తృప్తి.
యాహ్! ఆ! ఆ!